Hi friends, welcome to my channel. Kaushiki బాబు కనిపించట్లేదని టెన్షన్ పడుతూనే జగదాత్రి కేదార్లు కిందికి రాగానే, అమ్మయ్య మీ దగ్గరున్నాడు బాబు, బాబు కనిపించట్లేదేమో అని చాలా టెన్షన్ పడ్డాను అని కౌశికి కంగారుగా అంటూ ఉండగా, బాబు మా దగ్గర ఉండడం ఏంటి వదినా అని షాకింగ్గా అడుగుతుంటుంది జగదాత్రి. అక్క నీ రూమ్లో బాబు లేడా అని కంగారుగా అడుగుతుంటాడు కేదార్. లేడు అని అడ్డంగా తల ఊపుతుంది కౌశికి. దాంతో బాబు కిడ్నాప్ అయ్యాడని జగదాత్రి కేదార్లకి కాస్త అనుమానం వస్తుంది. నా బాబు ఎక్కడున్నాడు అని అంటూ వెతకడానికి వెళ్ళబోతుండగా, మీరు వెతికే పరిస్థితుల్లో లేరు వదిన, నేను కేదార్ ఉన్నాం కదా, ఇల్లంతా వెతుకుతాం అని అంటూ మామయ్య వదిన జాగ్రత్త అంటూ కౌశికిని సోఫాలో కూర్చోబెట్టి ఇల్లంతా వెతకడానికి వెళ్తూ ఉంటారు జగదాత్రి కేదార్. నేను కూడా వెతుకుతాను అని యువరాజ్, వైజయంతి, నిషిక కూడా తలో తిక్కు వెళ్తారు. జగదాత్రి కేదార్లు ఇల్లంతా వెతుకుతూ ఉండగా గార్డెన్లో యువరాజ్, వైజయంతి, నిషిక మాట్లాడుకుంటూ ఉంటారు. బాబుని ఎక్కడ వదిలిపెట్టావు అని అడుగుతూ ఉంటుంది వైజయంతి నిషి యువరాజ్ని. మార్నింగ్ జరిగింది గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు యువరాజ్. ఒక ముష్టి మాఫియాకి ఆ బాబుని అందిస్తూ ఉంటాడు. బాబు చాలా క్యూట్గా ఉన్నాడు, రేట్ ఎంత సార్ అని అడుగుతూ ఉంటుంది ఆ పెద్దావిడ. చెప్పాను కదా గిఫ్ట్ అని అంటూ ఉండగా, ఏ సెంటర్లో అడుక్కోవడానికి తీసుకెళ్ళినా కూడా చాలా డబ్బులు వస్తాయి అని ఆవిడ అంటూ ఉండగా, పక్కనున్న ముష్టిది వీణ్ణి చూస్తే వంద రూపాయల నోట్లే రాలుతాయక్క అని అంటూ ఉంటుంది. కానీ నాకు చిన్న ఫేవర్, ఈవినింగ్ కల్లా బార్డర్ దాటేయాలి అని యువరాజ్ అంటుండగా, అలాగే సార్ గిఫ్ట్ అంటున్నారు, నా మనిషిని ఇచ్చి పంపించేస్తా అని అంటూ ఉంటుంది ఆవిడ. వెళ్ళబోతూ వెనక్కి తిరిగి ఒక్కసారి అల్లుణ్ణి చేతిలోకి తీసుకొని, సారీ రా అల్లుడు, ఈ మామ సుఖంగా ఉండాలి అంటే నువ్వు ముష్టెత్తుకోక తప్పదు, నువ్వు చావొద్దు అని నేను కోరుకుంటున్నా, ముష్టెత్తుకుంటూ నువ్వు కష్టాలు అనుభవించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అని శాడిస్టిక్గా నవ్వుకుంటూ అక్కడ ఆ బాబుని వదిలేసి యువరాజ్ వచ్చేస్తాడు. జరిగిందంతా వీళ్ళిద్దరికీ చెప్పగానే వీళ్ళు మంచి ఐడియా వేశావు యువరాజ్ అని మెచ్చుకుంటారు. ముందు అనాథాశ్రమంలో వదిలేయాలి అనుకున్నాను, కానీ ఆ బాబు అక్కకి దగ్గరగా ఉండకూడదు, పైగా ఆస్తిని బాబు పేరు మీద రాస్తానని అక్క చెప్పింది, కాబట్టి వాడు ముష్టెత్తుకోవాలి, అందుకే అలా చేశా అని యువరాజ్ కసిగా అంటుంటాడు. మంచి పని చేశావు అని అంటూ పదండి అందరం ఒక దగ్గరే ఉంటే అనుమానం వస్తుంది అంటూ మళ్ళీ హాల్లోకి వస్తూ ఉంటారు. బాబు ఎక్కడా కనిపించట్లేదు అని కౌశికి కంగారుగా చెప్తూ ఉంటాడు సుధాకర్. ఇక కౌశికి బెడ్రూమ్ని చెక్ చేస్తూ ఉంటారు జగదాత్రి కేదార్లు. ఎవరూ రాలేదు, ఎవరొచ్చుంటారు అన్ని క్లూగా చూస్తూ విండో ఓపెన్ చేసి బెడ్ పక్కన ఉన్న చిన్న టీషర్ట్ పీస్ని పసిగడుతుంది దాత్రి. ఎవరో కిడ్నాప్ చేశారు అని అంటూ ఉంటుంది జగదాత్రి. అవును అని అంటూ ఆ టీషర్ట్ పీస్ని చూస్తూ ఎవరంటావు అని కేదార్ అడుగుతుండగా ఈ టీషర్ట్ పీస్ నిన్న యువరాజ్ వేసుకున్న టీషర్ట్ది అని అంటుండగా కుప్పకూలినట్టు, అంటే ఆస్తి కోసం అక్క కొడుకుని కిడ్నాప్ చేశాడా తమ్ముడు అని కేదార్ షాక్ అవుతాడు. ఇంకా మనకి నిజాలు తెలియలేదు, ఇప్పుడు ఏదైనా మాట్లాడితే గొడవలవుతాయి, ముందు బాబుని కనిపెట్టాలి, బాబు కిడ్నాప్ అయ్యాడని మనకు కన్ఫర్మ్ అయిపోయింది, వెళ్దాం పదా అని దాత్రి కేదార్కి చెప్పి కౌశికి దగ్గరికి రాగానే కౌశికి బోరుమని ఏడుస్తూ ఉంటుంది. బాబు కనిపించాడా అని అడుగుతుండగా లేదు అని అంటారు జగదాత్రి కేదార్లు. కేదార్, నన్ను నా బాబుని కాపాడుతానని ప్రమాణం చేసావు కదా, ఎందుకు వదిలేశావు అని బాధగా ఏడుస్తూ వెక్కుతూ అడుగుతూ ఉంటుంది కౌశికి. వదిన మీరేం టెన్షన్ పడకండి, బాబు ఎక్కడున్నా తీసుకొచ్చే బాధ్యత మాది అని అంటూ జగదాత్రి ప్రమాణం చేసినట్టు చెప్తూ ఉంటుంది. పద కేదార్ అని స్పీడ్గా వెళ్ళిపోతారు. కౌశికి కూలబడిపోతుంది. ఆ అమ్మాయి స్పీడ్ చూస్తుంటే కనిపెట్టేలా ఉందిరా అని వైజయంతి యువరాజ్ని వార్నింగ్ చేస్తూ ఉండగా పక్కకి వెళ్ళి నేను ఫోన్ చేస్తానమ్మా అని అంటూ ముష్టి మాఫియాని నడిపి ఆవిడకి కాల్ చేసి బాబుని దాటించారా అని అడుగుతుండగా అస్సాం పంపిస్తున్నాను సార్, ఈవినింగ్ కల్లా వెళ్ళిపోతుంది, నా మనిషిని కూడా పంపిస్తున్నా, అస్సాంలో అడుక్కు తినాల్సిందే అని ఆమె కసిగా చెప్తూ ఉంటుంది. గుడ్, పోలీసులు ఎంక్వైరీ కూడా స్టార్ట్ చేశారు, జాగ్రత్తగా ఉండండి అంటూ కాల్ కట్ చేస్తాడు యువరాజ్. నవ్వుకుంటూ ఉంటాడు. మరో జన్మెత్తినా మీకు దొరకడు అని అనుకుంటూ ఉంటాడు. ఇక కేదార్ ఏడుస్తూ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. నువ్వలా బాధపడుతుంటే ఆలోచించలేవు, మిస్ అవుతావు, జాగ్రత్తగా ఆలోచించు కేడి అని జేడీ వార్నింగ్ ఇస్తుంటుంది. ఎక్కడని వెతకాలి, ఏమని వెతకాలి, ఎక్కడ దొరుకుతాడు చిన్న బాబు అని కేదార్ దిగులుగా అంటూ ఉండగా చెప్తా అని అంటూ కిరణ్కి కాల్ చేసి అనాథాశ్రమాలు, రైల్వే స్టేషన్స్, ఎయిర్పోర్ట్స్ అన్నీ వెతకమని చెప్తూ ఉండగా మార్చురీ కూడా వెతకమను అని దిగులుగా అంటారు కేడి. నీకేం కాదు, నువ్వు టెన్షన్ పడకు, బాబు బాగానే ఉంటాడు, వదిన బాగానే ఉంటుంది అని ధైర్యం చెప్తూ జేడీ మాట్లాడుతూ ఉండగా చుట్టుపక్కల నేనే సపరేట్గా వెతుకుతాను మేడం అని కిరణ్ భరోసా ఇచ్చి వెతకడం స్టార్ట్ చేస్తారు. ఆ తర్వాత మనం ఎక్కడో మిస్ అవుతున్నాం అని జేడి అంటుంటుంది. అప్పుడే ఒక ఆవిడ చిన్న పిల్లాన్ని ఎత్తుకొని కార్కి అడ్డంగా వచ్చేస్తుంది. దాంతో సడన్ బ్రేక్ వేస్తాడు కేదార్. ఏంటమ్మా అని వార్నింగ్ ఇచ్చి ఆవిడకి కొంత డబ్బిచ్చి అక్కడి నుండి కదులుతారు. కేదార్ వెళ్ళేటప్పుడు ఆ ఆవిడ చేతుల్లో ఉన్న పిల్లాన్ని చూస్తాడు కేదార్, కానీ కాదు అని తలదించుకొని వెళ్ళిపోతారు. ఇక కిరణ్ని మీట్ అవ్వడానికి జేడీ టీం ఒక చోట ఆగుతారు. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉందా అని అడుగుతుండగా లేదు అని కిరణ్ అడ్డంగా తల ఊపుతాడు. మరోవైపు సుధాకర్ ఇంటికి రాగానే కౌశికి కంగారుగా అడుగుతూ ఉంటుంది. జగదాత్రి చెప్పినట్టు న్యూస్లో కూడా బాబ్ ఫోటో వేసి ప్రైజ్ మనీ కూడా అనౌన్స్ చేస్తారు. పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తారు. కమిషనర్తో కూడా మాట్లాడానమ్మా, కానీ నో యూస్. కానీ జగదాత్రి చెప్పి వెళ్ళింది కదా, ఖచ్చితంగా మాట తప్పదు. ఎప్పుడైనా మాట తప్పిందా? బాబుని తీసుకొనే వస్తుంది అని సుధాకర్ ధైర్యం చెప్తుండగా గట్టిగా నవ్వేస్తాడు యువరాజ్. ఎందుకు నవ్వుతున్నావురా అని వైజయంతి అడుగుతుండగా దొంగ చేతికి తాళాలిస్తే ఇలాగే జరుగుతుంది, వాళ్ళే బాబుని మాయం చేసి కిడ్నాప్ చేశారు అని యువరాజ్ అంటూ ఉంటాడు. నిషిక మార్నింగ్ కేదార్ కారులో వెళ్ళడం నేను చూసా అని అంటూ ఉంటుంది. సుధాకర్ కోపంగా మీ కక్షలు తీర్చుకోవడానికి టైం ఇదేనా అంటుండగా కౌశికి వాళ్ళపై నాకు నమ్మకం ఉంది అని భరోసాగా చెప్తూ ఉంటుంది. చేతులు ఊపుకుంటూ ఆ జంట ఇంటికి వస్తుంది కదా, అప్పుడు ఇదే మాటలు మాట్లాడక్క అని అంటూ ఉంటాడు యువరాజ్. ఒక చోట ఆగిన జేడీ టీంకి ఒక బాబుని ఎత్తుకొని ఒక ముష్టావిడ ఎదురుపడుతుంది. డబ్బులు ఇవ్వమని అడుక్కుంటూ ఉంటుంది. ఆ చేతిలో ఉన్న బాబు ఇంతకు ముందు యాక్సిడెంట్ జరగబోయినప్పుడు కనిపించిన బాబు ఒక్కడే. దాంట్లో జేడీకేడీలకి అనుమానం మొదలవుతుంది. ఈ బాబు ఎవరు అంటుండగా నా కొడుకేనమ్మా అని అంటుంటుంది ఆవిడ. పేరేంటి అనగానే తడబడుతుంది. ఇంతకు ముందు వేరే ఆవిడ చేతిలో ఈ బాబుని చూసాం, ఇప్పుడు ఇదే బాబు ఉన్నాడు, ఎవరు మీరు అని అంటుండగా భయంతో పరిగెత్తుకుంటూ వచ్చి ముష్టి మాఫియా నడుపుతున్న ఇంట్లోకి వెళ్ళిపోతుంది ఆవిడ. పరిగెత్తుకుంటూ జేడీకేడీ కూడా అక్కడికి వస్తారు. అక్కడ ఆ లీడర్ పరిగెత్తుకుంటూ రావద్దని చెప్పానా అని ఆ ముష్టిదాన్ని తిడుతూ ఉండగా పోలీసులు వస్తున్నారు అని అంటూ ఉంటుంది ఆవిడ. అప్పుడు నన్ను దొరకబట్టేలా ఉన్నావే అని లోపలికి పొమ్మంటుంది. డైరెక్ట్గా ఆ ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటారు జేడీకేడి. ఎక్కడికి వస్తున్నారు, ఎవరు కావాలి అని ఏమీ తెలియనట్టే అడుగుతుండగా ఒక చిన్న బాబుని ఎత్తుకొని ఒక ఆవిడ ఇటొచ్చింది, చూసారా అంటుండగా లేదు అని అంటుంది ఆవిడ. ఇంకా దాంతో వెళ్ళిపోబోతుండగా ఇంట్లో నుండి పెద్దగా చిన్న పిల్లాడి ఏడుపు వినబడుతుంది. ఇలా అడిగితే చెప్పవే అని గోడకి ఆవిడని నొక్కిపెట్టి గొంతు పిసుకుతూ మిగతా టీం లోపలికి వెళ్తుంది. ఇక నిజం చెప్పేస్తుందా కౌశికి బాబు దొరుకుతాడా? యువరాజ్కి జగదాత్రి కౌశికి వేయనున్న శిక్ష ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.